ఇప్పుడైన తర్వాత కడపలో TDP మహానాడుకి అయితే కనుక భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మహానాడు ఏర్పాట్లలో షాక్ తగిలింది. వీఆర్ఓకి గాయాలు, కూలిపోయిన భారీ కటౌట్లు. అసలు ఏం జరిగింది ఏంటని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కడపలో కూలిపోయిన మహానాడు TDP కటౌట్లు, వీఆర్ఓకి గాయాలు. అసలు ఏం జరిగింది చూస్తే, వైఎస్ఆర్ కడప జిల్లాలో రేపు జరగనున్న TDP మహానాడుకు సర్వం సిద్ధమైంది. ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి సంబంధించి ఏర్పాట్లన్నీ శరవేగంగా పూర్తవుతున్నాయి. అయితే కడప నగరం మొత్తం పసుపు తోరణాలు, అలాగే పార్టీ జెండాలు, ఫ్లెక్సీలతో నిండిపోయి ఒక విధంగా పండుగ వాతావరణాన్ని అయితే తలపిస్తుంది. మహానాడు సభ ప్రాంగణం మొత్తం భారీ కటౌట్లతో పసుపుమయమైంది. అయితే ఈ క్రమంలోనే కడపలో వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోయింది. అంటే ఇప్పటికే చెప్తూ ఉన్నారు, ఋతుపవనాలు అయితే వచ్చేస్తున్నాయి, మరికొద్ది సేపట్లో అంటే 48 గంటల్లో వస్తాయని 2 రోజుల క్రితమే చెప్పారు. ఇప్పటికే నైరుతి ఋతుపవనాలు అయితే కనుక ఏపీలోకి ప్రవేశించాయి. దీంతో భారీ ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. కడపలో భారీగా వేసిన ఈదురుగాలులకు TDP మహానాడు ప్రాంగణంలో కటౌట్లు కింద పడిపోయాయి. ఈ క్రమంలోనే ప్రాంగణంలో ఉన్నటువంటి అట్లూరు వీఆర్ఓకి కటౌట్ పడి గాయాలయ్యాయి. వైఎస్ఆర్ కడప జిల్లాలో గత 2 రోజుల నుంచి విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ సాయంత్రం అయితే కడపకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ అయితే వెళ్లనున్నారు.